అండి, అందరికీ నమస్తే. మీ madhuri vlogsకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియో ప్రత్యేకత ఏమిటి అంటే, కిర్లంపూడిలో వేంచేసి ఉన్న వాసవిమాత అమ్మవారి గుడిని చూపిస్తున్నానండి. ఈ గుడి కట్టి 12 సంవత్సరాల అయిన శుభ సందర్భంగా ఈ గుడి కమిటీ వారు 12 లక్షల సార్లు లలితా సహస్రనామ పారాయణాన్ని ఏర్పాటు చేశారండి. చాలా అద్భుతంగా జరిగిందండి కార్యక్రమం. ఈ గుడిలో అమ్మవారు కూడా చాలా కన్నుల నిండుగా ఉంటారండి. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి. అలాగే ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే, ఈ గుడిని కిర్లంపూడిలో ఒక చెరువు మధ్యలో ఈ గుడిని కట్టడం అనేది జరిగిందండి. ఈ గుడి కట్టి 12 సంవత్సరాలైన శుభ సందర్భంగా ఈ గుడి కమిటీ వారు 12 లక్షల సార్లు లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించడం జరిగిందండి. మార్చి 10వ తారీఖున ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా నిర్విరామంగా భక్తులందరూ కూడా లలితా సహస్రనామ పారాయణాన్ని చదవడం జరిగిందండి. చూడండి, కొన్ని వందల మంది వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. అందరూ అమ్మవారిని దర్శించుకుని చాలా భక్తి శ్రద్ధలతో చాలా చక్కగా చదవడం అనేది జరిగిందండి. చాలా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది లింగంపర్తి, ఏలేశ్వరం, పత్తిపాడు, అలాగే రౌతులపూడి, దూర ప్రాంతాలైన పిఠాపురం, కాకినాడ నుంచి కూడా చాలామంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. వచ్చిన భక్తులందరూ కూడా బ్యాచ్ల వారీగా అందరూ కూడా అల్పాహారం అందించడం జరిగిందండి. అలాగే కార్యక్రమం జరుగుతున్నంతసేపు వాళ్ళకి చెరుకు రసం, మజ్జిగ, డ్రింకులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే పారాయణ అనంతరం మధ్యాహ్నం వాళ్ళకి భోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. వచ్చిన ఎంతమంది వచ్చినా అంతమందికి కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేశారండి.
మనస్విని మానవతి మహేశి విమానస్థ వజ్రచారి సాయిని.
చూసారండి, అమ్మవారికి లలితా సహస్ర గళార్చన చెవులకి కన్నులకి ఆహ్లాదంగా అద్భుతంగా ఎంత ఘనంగా జరిగిందో చూసారా అండి. చూసిన వారికి తనివి తీరా పులకరించడం జరిగింది. అంత అద్భుతంగా జరిగిందండి కార్యక్రమం. ఈ గుడి గురించి పూర్తి వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.